హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ రమాదేవి పల్లం. ఏంటా అనుకుంటున్నారా? అవునండి, ఎగ్జాక్ట్లీ makeup tutorial photoshoot చేసాం ఈరోజు మేము. సో ఆ అమ్మాయి మేకప్ చేసింది. ఇందులో నేను ఏం చెప్పబోతున్నానంటే ఏమేమి వాడరో చెప్పబోతున్నాను. ఇది కన్సీలర్, నా స్కిన్ టైప్కి సూట్ అయ్యేది ఏంటంటే జీరో ఫైవ్ పీచ్, అదొకటి తీసుకున్నారు. తర్వాత వీళ్ళు ఫౌండేషన్ యూస్ చేశారు, అది కికో. ఇది ఫుల్ కవరేజ్ ఉంది, బాగుంది. ఇదేమో నా స్కిన్కి థర్టీ సరిపోతుంది, అందుకే థర్టీ చూపించింది. ఆ తర్వాత లూజ్ పౌడర్ కూడా యూస్ చేసింది, ఎన్వైబి, ఇది చాలా పాపులర్ అంట, అది కూడా బాగుంది. సో చేశాక, మేకప్ చేశాక ఇది లుక్. ఇంకా ఉంది, అప్పుడే అయిపోలేదు. జస్ట్ ఇది మేకప్ పార్ట్ వర్క్ అయింది. తర్వాత లిప్, నా డ్రెస్ రెడ్ కలర్ మరూన్ కాబట్టి దానికి సూట్ అయిన లిప్స్టిక్ స్టార్ట్ చేసింది. అమ్మ బాబోయ్, తక్కువేం కాదండి. ఈ హెయిర్ స్టైల్కి ఏమో ఈ డ్రెస్కి హెయిర్ కర్ల్స్ అయితే బాగుంటుందని చెప్పింది. ఫస్ట్ కింద నుంచి కర్ల్స్ స్టార్ట్ చేసింది, కానీ చాలా కష్టం అండి. వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది మేకప్ అండ్ హెయిర్ స్టైల్కి, వన్ అండ్ హాఫ్ అవర్. బాగున్నాయి కదా నూడిల్స్ లాగా, టింగ్ టింగ్. వన్ అండ్ హాఫ్ అవర్ ఏం చేస్తాం ఖాళీగా, నా నోరు కుదురుండదు కాబట్టి ఏం చేశానంటే వీడియో తీసుకున్నాను. నాతో పాటు నా మంకీ పార్ట్నర్ ఉంది కదా శ్వేతాంజలి రెడ్డి, అది కూడా వచ్చింది. కుదురుండకుండా ఏం చేస్తుంది చూసారా, nail nail sorry nail polish వేసుకుంది. ఇంకో విషయం ఏంటంటే నాకు నేను అమ్మాయి మేకప్ అమ్మాయి తేవడం మర్చిపోయింది. సో దాని దగ్గర ఉన్న పిచ్చి కలర్ వేసుకున్నాను, బాగాలేదు కదా ఎక్కి, బట్ ఏం చేస్తాం, ఏదో వేసేసుకున్నాను. అలా ఫన్ ఫన్గా మాట్లాడుకుంటూ వన్ అండ్ హాఫ్ అవర్ అయ్యింది. ఇది క్లోజ్లో తీసుకున్నాను, హీట్ ప్రొటెక్షన్ పెట్టి కర్ల్స్ చేసింది. అండ్ ఇది బ్యాక్ సైడ్లో లుక్ అనమాట. ఎలా ఉంది? అప్పుడే కాదు, ఫినిష్ అయ్యాక చూపిస్తా. ఇది నా final look, makeup, dress and hair style. ఎలా ఉంది? బాగుందా? చలో subscribe my channel. Tata, bye bye.